Amen. Praise Lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను ఆశిస్తున్నాను మీరందరూ కూడా ఈ దేవుని వాక్యాల ద్వారా నుంచి ఆశీర్వాదం పొందుకుంటూ ఉన్నారని. ఈరోజు దేవుని వాక్యము 1 సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనము అక్కడ చూసినట్లయితే అక్కడ ఒక ప్రాంతం గురించి మనము రాయబడిన మాటని మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రాంతము పేరు ఎఫ్రాయిం అని రాయబడి ఉంది. ఎఫ్రాయిము అని అంటే దాని అర్థము ఫలభరితము అని రాయబడి ఉంది. చూడండి, ఈరోజు నా నుంచి నీ నుంచి దేవుడు ఆశిస్తున్నటువంటిది ఏదో తెలుసా? నేను నీవు దేవుని సన్నిధానంలో, దేవుని మందిరంలో, వ్యక్తిగత జీవితంలో మనము ఫలభరితంగా ఉండాలి అనేదే దేవుని యొక్క గొప్ప ప్రణాళిక అయి ఉన్నది. యోహాను సువార్త 15వ అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసయ్య మాటల్లో మనం చూస్తాము, మనమందరూ కూడా ఫలము ఇచ్చేవారిలా మనం ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటా ఉన్న నీ జీవితం, ఈరోజు దేవుని మందిరంలో నీవు ఉన్నటువంటి సిచ్యువేషన్లో, నీవు ఉన్నటువంటి ఆ స్థలములో నీవు ఫలభరితంగా నీవు జీవించడానికి అవుతా ఉందా? ఈరోజు దేవుని సన్నిధానంలో నీ తరపు నుంచి దేవునికి మహిమ కలుగుతా ఉందా? ఒక్కసారి మనల్ని మనము ఆలోచన చేసుకుందాం. ఎందుకో తెలుసా? ఎఫ్రాయిము అని అంటే మనము ఫలభరితమైనటువంటి జీవితము మనము కలిగి ఉండాలి అనేదే దేవుని ఒక ప్రణాళిక అయి ఉన్నది. ఈరోజు నేను ఆశిస్తున్నటువంటిది ఏదో తెలుసా? నీ ద్వారా నుంచి, నా ద్వారా నుంచి దేవునికి ఫలభరితమైనటువంటి జీవితము కలిగి ఉండాలనేదే నా ఒక గొప్ప ప్రణాళిక. నీ గురించి నేను ప్రార్థిస్తాను. తండ్రి దేవా, ఈ మాటలు వింటా ఉన్న ప్రతి ఒక్కరిపైన కూడా నీ కృపని, నీ శక్తిని కుమ్మరించు నాయనా. నేను ప్రార్థిస్తున్నాను, ఫలభరితమైనటువంటి జీవితాన్ని, ఫలభరితమైనటువంటి కృపని మీరు కలుగచేయాలని నేను ప్రార్థిస్తున్నాను. నీ రమ్యమైనటువంటి కృప మాతో తోడు ఉండాలని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.